మంత్రపుష్పం అంటే ఏమిటి సాధారణంగా పుష్పము అనేటటువంటి దాన్ని పూజలో ఉపయోగిస్తాం ఉపయోగించినప్పుడు పుష్పము దేనికి సంకేతంగా పూజ చేస్తామంటే ఈశ్వరుడు మనకి చెవులు ఇచ్చినందుకు ఆయనకి మనం చెప్పేటటువంటి కృతజ్ఞతకి సాధనంగా దేన్ని వాడతామంటే పువ్వు వాడతాం దీపం కన్ కన్ను ఇచ్చాడు కాబట్టి కృతజ్ఞతగా దీపం పెడతాం నాలుక ఇచ్చి రుచి తీసే శక్తి ఇచ్చాడు కాబట్టి నైవేద్యం పెడతాం మనకి స్పర్శనిచ్చాడు కాబట్టి చందనాన్ని అనులేపనం చేస్తాం పంచేంద్రియములు ఒక్కొక్క దానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది మనకి వాసన చూసే అధికారం ఇచ్చాడు ముక్కుతో ధూపం వేస్తాం చెవులు ఇచ్చాడు ఎన్ని ఉపకారాలు పొందుతున్నావు నువ్వు చెవితో ఒక ఉపకారం కాదు వీణ వింటున్నప్పుడు అబ్బా ఎంత మధురమైన ధను అంటాం కోయిల పాట వింటే ఎంత మధురమైన పాట అంటాం వచ్చి మాటలతో మనవరాలు వచ్చి తాత తాత అంటే అబ్బా చెవులకే ఆభరణాలు పెట్టుకున్నంత ఆనందంగా ఉంటుంది కొడుకు వచ్చి ననగారండి అని ప్రాజ్ఞుడై పలకరించి మాట్లాడుతుంటే అబ్బా వీడు పండితుడు అయ్యాడు రా అని మురిసిపోయావు ఒక్క చెవి ఉన్నందుకు ఎంత మురిసిపోతున్నావు అన్ని మురిపాలకి కారణం చెవులు ఆ చెవులు చెవులకు శబ్దాలు వినేటటువంటి అవకాశము ఇచ్చినందుకు అన్ని పువ్వులతో పూజ చేస్తున్నావు నమహ అని అందుకని పువ్వు వినడానికి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత ఏమంటే దీపానికంటే కంటితో సంబంధం ఉంది గంధానికంటే చర్మంతో సంబంధం ఉంది చల్లగా ఉంటుంది వినడానికి పువ్వుకి సంబంధం ఏమిటి పువ్వుకి శబ్దం ఉంటే కదా వినడానికి కృతజ్ఞతగా వీయడం అంటే నా కోసమని పట్టుకొచ్చినవన్నీ నాదేనా ఇప్పుడు ఈ పూలదండ ఉంది నేను మెళ్ళో వేసుకుని ఉన్నానా వేసుకుని లేనా అన్నది విడిచిపెట్టండి ఇది అంతా అయిపోయి నేను లేచి వెళ్ళిపోతున్నప్పుడు ఈ పూలదండ ఎవరిది నాదే నా కొరకని తెచ్చినది నాదే నాకు సమర్పణం చేసింది తుమ్మిదల యొక్క ధనులన్నీ ఎవరి కోసం పువ్వుల కోసం పువ్వు దగ్గరికి వెళ్ళి తేనె తాగేటప్పుడు ధనులన్నీ ఆగిపోయి తుమ్మెదల ధనులన్నీ పువ్వులవి కాబట్టి పువ్వులకి ధనులు లేకపోవడం ఏంటి ఇది నేను మెడలో వేసుకుంటేనే నాదే వేసుకున్నా వేసుకోకపోయినా నా ఇంటికి పట్టుకెళ్ళి మేజా బల్ల మీద పెట్టినా ఈ దండ నాది అలా అవి పలకకపోయినా తుమ్మెదల ధనులన్నీ పువ్వులవి కాబట్టి ఇప్పుడు ధనులు చెవుల ద్వారా వింటున్నాం కాబట్టి దానికి కృతజ్ఞతగా పువ్వులు వాడతాం అంతేకాదు పువ్వు జ్ఞానమునకు గుర్తు పువ్వు చేత్తో పట్టుకున్నామన్నా పువ్వుతో దేన్ని సంకేతిస్తారంటే జ్ఞానమును సంకేతిస్తారు ఎందుకంటే జ్ఞానము కలిగితే వికసనం వస్తుంది బుద్ధి వికసిస్తుంది జ్ఞానము చేత పువ్వు వికసిస్తుంది అందుకే పూజ చేసేటప్పుడు పువ్వు చిట్ట చివర చేతిలో పువ్వులు పట్టుకు లేచి నిలబడతాం పూజ చేసేటప్పుడు కూర్చుంటాం అసలు రహస్యం తెలుసుకునేటప్పుడు లేచి నిలబడతాం అప్పుడు చేతిలో పట్టుకున్న పువ్వుల్ని మంత్రపుష్పం అంటారు అంటే మంత్రమనేటటువంటి పుష్పము ద్వారా అందుతున్న జ్ఞానాన్ని లోపలికి తీసుకో ఆ లోపలికి పుచ్చుకున్నాను అనుభవంలోకి వచ్చేట్టు చెయ్యమని అడగడానికి పువ్వు ఈశ్వరుడి పాదం మీద పెట్టు అది మంత్రపుష్పం మంత్రపుష్పంలో ఏం చెప్తాం ప్రారంభం చేస్తూనే ఓ మాట చెప్తాం నాణ్య పంధాయ నాయ విద్యతే అంటూ మొదలు పెడతాం విద్వాన్ అంటూ మొదలుపెట్టి పెట్టి విద్యతే ఈశ్వరుణ్ణి తెలుసుకోవడానికి ఇంకొక మార్గము లేదు ఇంకొక మార్గమున్నదని అనుకోవద్దు నీ ఎదురుగుండా పెట్టి ఇప్పటి వరకు నువ్వు ఎవరిని పూజ చేశావో అసలు వాడెక్కడుంటాడో నువ్వు తెలుసుకుంటే అదొక్కటే వాడిని తెలుసుకునే మార్గం ఎక్కడున్నాడు అంటే హృదయం చాప్యదోముఖం ఇక్కడే యోగ విద్య కలిగిన వాడు తెలుసుకుంటాడు ఇలా వంగినటువంటి ఒక తామర మొగ్గ ఎలా ఉంటుందో అలా వంగి ఉంటుంది అది ఎక్కడ ఉంటుంది నాభ్యాము పరితిష్టతి చిటికిన వేలు బొడ్డులో పెట్టుకుని వేలు పైకి పెడితే ఎవరి చెయ్యి వాళ్ళకి బొడ్డులో చిటికెన వేలు పెట్టి బొటనవేలు పైకి పెట్టినప్పుడు బొటన వేలు ఎక్కడ తగులుతుందో ఆ వంగిన పద్మం యొక్క మొగ్గ అక్కడకొస్తుంది దాని చివర ఒక చిన్న బిందు ఉంటుంది నీవారూకన్వి పీతాభాస్వత్యనూపమా ఒడ్డు గింజ చివర ములికి ఎంతుంటుందో ఇలా అంటే గీరుకుని అంతుంటుంది అది మధ్య మళ్ళీ ఆ మధ్యలో ఒక చిన్న ప్రకాశం ఒకటి వెలిగిపోతుంటుంది ఆ దివు ఆ కాంతి ఆ వెలుగు ఊర్ధ్వ శాయి దాని కాంతి పై కొడుతోంది కింద కొడుతోంది పక్కకు కొడుతోంది ఆ కాంతి ఏదో అది ఈశ్వరుడు దాన్ని నువ్వు స బ్రహ్మ సశివ సహరి సేంద్ర సోక్షర పరమస్వరాట్ ఏ పేరు పెట్టి పిలువు దానికి అభ్యంతరం లేదు కానీ ఆ దివు ఆ వెలుగుందే అది పరమాత్మ అది ఎక్కడుంది ఇక్కడే ఉంది అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ కాబట్టి ఇప్పుడు నిజంగా ఈశ్వరుణ్ణి చూడాలంటే ఇవి తెరిస్తే కనపడ్డం కాదు ఇవి మూతలు పడి అంతర్ముఖత్వంతో లోపలకి ధ్యానంలో ప్రయాణం చేస్తే వెలుగులకు వెలుగైన వెలుగు ఈ లోపల కనపడదు వాడు ఈశ్వరుడు ఇక్కడ ఉన్నాడు సుమా వాడిక్కడ కాదు సమస్త ప్రాణికోటి ఎందు హృదయ క్షేత్రంలో వెలుగుతున్నాడు ఏ ప్రాణిని తీసుకోండి వాడే ఉన్నాడు వాడు ఉన్నాడు కాబట్టి ఆ తొడుక్కి ఆకలిస్తోంది ఆ తొడుక్కి నిద్ర వస్తుంది అది లేని నాడు ఆ తొడుగు శవం అది ఉన్ననాడు ఆ తొడుగు శివం ఇప్పుడు ఆకలి దాని వలన వస్తోంది ఆకలి తీరిందని అదే తెలుసుకుంటుంది జ్ఞాని ఇప్పుడు ఏ భావనతో చూస్తాడంటే అలా వెళ్ళిపోతున్నటువంటి కుక్క ఆకలితో డొక్క లోపలికి పోయి తోక ఊపుతోంది అనుకోండి ఆ లోపల ఉన్నవాణ్ణి చూస్తూ ఉంటాడు తన లో ఉన్నవాణ్ణి చూస్తూ ఉంటాడు తప్ప ఆయనకి నామరూపాలు కాదు లోపల ఉన్నది అన్నిటిలో నేనే ఇది మీరు బాగా పట్టుకోవాలని నేను చెప్తున్నమాట ఏ ప్రాణైనా ఇటువైపుకి తిప్పి చూపిస్తుంది ఇక్కడే చూపిస్తుంది నేను అని ఇక్కడనరో నేను అని ఇక్కడనరో నేను అని మోకాలు చూపించరు నేనండి అంటాడు ఇలా అంటాడు నేనండి అంటాడు ఎందుకని తెలిసో తెలియకో అసలు ఎక్కడ ఉన్నాడని శాస్త్రాలు చెప్పాయో అక్కడే చూపిస్తాడు నేను అంటాడు అంటే ఎవరా నేను వాడు ఆ నేనే ఎక్కడుంది అక్కడా ఉంది అజ్ఞానం ఎక్కడుంది ఇది నేను నువ్వు ఈ నేనుకి నువ్వుకి మధ్య స్వార్థం అంతా వచ్చింది నువ్వు పాడైపోయినా పర్వాలేదు నేను బాగుండాలి